సో హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ లోకల్ బాయ్ గంగపుత్రుడు. అందరూ ఎలాగ ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు బాగుంటే నేను బాగుంటాను. ఈరోజు అయితే గోదావరిలో వేటకు వచ్చాం. అది వల అయితే వేస్తాము, దాన్ని ఎలా లాగుతాం ఏంటని మీకు క్లియర్గా చూపిస్తాను. చేపలు ఏం పడ్డాయని. కాబట్టి మన వీడియోని ఇంకా లైక్ చెప్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చెప్తే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూపిస్తాను రండి ఫుల్ వీడియో మొత్తం అంతా. ఇదిగోండి, మాకు ఇక్కడైతే పొట్టు మీద చేపలు అయితే కనిపించినాయి. కొన్ని చేపలు, ఆ చేపలు కనిపించండి. పొట్టు అయితే వేస్తాము. చూసారు కదా ఎలా అవుతుంది అన్నది. ఆ పక్క శంకులు కూడా వాళ్ళు కూడా లాగేస్తున్నారు శంకు అన్నది. చూద్దాం ఏం చేపలు వస్తాయో ఏంటో అన్నది. పీతలు మాత్రం చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయి చేపల కంగానే. ఇంకా చూసారు కదా, ఇద్దరు తండ్రి కొడుకులు ఇద్దరునే. పీతలు అయితే చాలా ఎక్కువ వస్తున్నాయి. అయ్యో పక్కన తప్పించుకుని వచ్చేస్తున్నారు. ఎందుకంటే పీతలు తప్పకుండా లాస్ట్లో తప్పేద్దాం వదిలేసామంటే వాళ్ళంతా కొరికేస్తుంది బొత్తల కింద. ఇక చూసారు కదా పీతలు ఎన్ని ఉన్నాయో ఇక్కడ, సుమారు ఒక 6 ఎన్ని ఉన్నాయి పీతలు ఇక్కడ. ఇక చూసారు కదా పక్కన వాళ్ళు తప్పించుకొచ్చేస్తున్నారు పీతలు. ఒక జింక ఎక్కువ ఉన్నాయి. చూపిస్తున్నాను మీ దగ్గర పీతనే. మీరు ఎప్పుడైనా చూసలేదు కామెంట్ చేయండి, ఎప్పుడైనా తినలేదు కూడా కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది పీతలు అన్నది. మా సైడ్ అయితే మండ పీతలు అంటాము, మీ సైడ్ ఏమంటే కామెంట్ చేయండి. చూస్తారు కదా ఎలా ఉన్నాయి ఇవి. ఆ డెక్కలు కరిగేస్తాయి మొత్తం వాళ్ళంతానే. ఇక చూసారు కదా పక్కన నుంచి అయితే యుద్ధం చేస్తున్నారు పీతలతోనే. ఇంక యుద్ధమే మాకైతే పీతలతో మొత్తం. ఇంకా బోల్డు పీత వస్తూ ఉంటుంది. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. ఇక చూసారు కదా కర్రలు బాధేస్తున్నారు. ఇంకా చిన్న పీతలు అయితే ఇరపలేక ఏంది పట్టుకున్నాం. ఇక పట్టేసుకుని చూసి మా ఓన్ పీత అయితే పట్టుకుంది. అది అసలు వదలదు, అది దాన్ని కొరికేయాలి. ఇంకో చూసారు ఎలా కొరికేస్తున్నాడు పీతని. లేదంటే అక్కడ వేలు ఎలా కొరికేస్తా గట్టిగానే. మా వాడిని అయితే కొరికేయింది, రక్తం వచ్చేస్తుంది. ఇంకా ఎలాగ నవ్వుతున్నాడు మనం చూసి వీడియో చేస్తున్నాడని. ఒక పక్కన ఇంకా తప్పించుకెళ్ళిపోతున్నారు పీతలు. అలాగే ఇంకా ఏం చేస్తాం. ఇక చూసారుగా పీత ఇవన్నీ డెక్కలు అలాగే ఇరిపేస్తాం. ఇంకా మొత్తం వాళ్ళంతా పీత, చేప పెద్ద ఏం లేవు కానీ పీతలు వస్తున్నాయి ఎక్కువ. లాస్ట్కి ఎన్ని పీతలు వస్తాయని మీకు చూపిస్తాను. మీకు వీడియోకి స్కిప్ చేయకండి. అలా వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్ కింద ఉంటుంది ఇటువంటి వీడియోలు తీయాలని. అలా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి మన వీడియోని. చూసారు కదా వీళ్ళు ఎలా తప్పించేస్తున్నారు మొత్తం రేపు పీతలన్నీ. వాళ్ళైతే కొంచెం దరికి చాలా మట్టుకి, ఇంకెంతో లేదు. ఆ మళ్ళీ ఏం చేపలు ఉన్నాయి ఏంటో చూపిస్తాం మాకు మీకు అయితే. అయితే చూసారు కదా వల్ల అయితే పీతలే వస్తున్నాయి, చేపలు తక్కువ పీతలు ఎక్కువ. ఆ పీతలకేమో పెద్ద విలువ లేదు మా సైడ్, ఎవడో కొంటలు పెద్ద పీతలు ఉన్నాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి పీతలు. ఇంకో మడి అయితే వచ్చేయింది. ఇంకో చూసారు కదా మళ్ళీ చేపలు ఏమన్నా చూద్దాం.
ఇక ఇతనైతే ఇంకా కూర్చొని ఇంకా ఏం చేస్తే కూర్చొని తప్పించేస్తాడు ఇంకా అతనైతే. ఇక చూసారు కదా, వెనకాల భుజం చేసుకుంటున్నారు. చేపలు లేవు కానీ పీతలు ఎక్కువ వచ్చినాయి ఈరోజు అయితే. ఇక చూసారు కదా, ఇవన్నీ కొయ్యంగలే ఇందాక కనిపించినాయి అని చెప్పాను కదా, 10 కొన్ని ఎన్నోని అవి ఇవి అలా పొట్టు మీద తేలి వచ్చినంత ఎన్నో లేవు, 15 చేపలు ఎన్నో ఉన్నాయి మొత్తం అంతే.
గుచ్చుకున్నదంటే.
చేపలు కానీ పీతలు ఎక్కువ ఉన్నాయి మొత్తం అన్నీ. మళ్ళీ పక్కన తప్పించేస్తున్నాను ఇంకా అతను కూర్చొని తప్పించేస్తున్నాను ఇంకా. ఇంకా అదైతే దాన్ని ఇంకా అవి అయితే ఆలుగులు అండి. ఇవి వెనకాల వలేసాం కదా, వల లాగాము, అందులో పడ్డాయి ఆలుగులు. ఇగో చాలా జాగ్రత్తగా లాగాలి ఇవి అయితే. ఇవన్నీ వాలుగులే. ఒక పీతలు తెప్పించేస్తున్నారు ఒక సైడు, ఈ సైడు వాలుగులు అని వచ్చి వాలుగులు తెప్పిస్తున్నాము. చూసి కదా ఎన్ని వాలుగులు ఇవన్నీ. వీళ్ళు కూడా వాలుగులు అయితే తెప్పించేస్తున్నారు పక్క నుంచి. ఇంకా ఇవన్నీ వాలుగులు, మా సైడ్ వాలుగులు అంటాము, మీ సైడ్ ఏమంటే కామెంట్ చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మీటు. ముళ్ళు పెద్ద ఏముంటుంది వాళ్ళకి, ఎక్కువ మీట్ ఉంటుంది. చూసి కదా తాతయ్య గారు తెల్ల బాగా చేస్తున్నారు తినట్టుకుని. ఇంకా ఎండ మాత్రం గట్టిగా ఉంది. కరెక్ట్గా 2 అయింది ఇప్పుడు టైం మాకండి. చూసి వాలుగులు అంటే మొత్తం బ్యాగ్ అయింది ఇప్పటికి. ఇంకో బ్యాగులు వేస్తున్నాం మొత్తం వాలుగులన్నీ. ఇలా తప్పించుకెళ్ళిపోతాం. ఇంకా పక్కన నుంచి పీతలు తప్పించేస్తున్నాము. కొయ్యంగులు కూడా పడ్డాయి, ఇంత చూపించాం కదా 15. వెనకాల వాళ్ళు పడ్డాయి వాలుగులన్నీ, వాళ్ళు రాలేదు తక్కువ. ఇది ఎంత ఉంది చూసారు, ఇది సుమారు ఒక 7 కేజీలు అంత ఉంటుంది ఈ వాలుగు అయితేనే పెద్దదే. ఇవన్నీ అయితే మార్కెట్కి వెళ్ళిపోతాయి అన్నీ వాలుగులన్నీ. ఇక చూసారు కదా, చూపిస్తుంది ఇదిగో ఎంత ఉందో వాలుగు, అది ఒక 6 కేజీలు ఉంటుంది ఇది అయితేనే. మిగతా చిన్నవి కొన్ని. ఇవన్నీ ఇంకా తప్పించేస్తాం మొత్తం. ఇంకా అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.